బ్యారేజీల నిర్మాణ నిర్ణయంపై వైఫల్యానికి కారణం ఆయనే. పరీక్షలు జరపకుండా నిర్మాణం బ్లండర్ మిస్టేక్. కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణానికి మంత్రివర్గ ఆమోదం లేదు. ముందే నిర్ణయాలు తీసుకొని సిడబ్ల్యూసి నివేదికను సాకుగా చూపించారు. హరీశ్ రావు అడ్డగోలుగా ఆదేశాలు ఇచ్చారు. నిర్మాణ నాణ్యతను ఆయన ఆదేశాలు ప్రభావితం చేశాయి. కాళేశ్వరంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుందని తెలిసిన ఆర్థిక మంత్రిగా ఈటల మౌనం వహించారు. స్మితా సబర్వాల్, ఎస్కే జోషి, మాజీ ఎన్సీలంతా బాధ్యులే. జస్టిస్ పిసి ఘోష్ సంచలన నివేదిక. సీఎంకు అందజేత కాబట్టి తెలంగాణ పాట పార్టీ రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ machcherla naxalite venkat reddy ఏమంటాడంటే, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ దద్దమ్మ పార్టీలు ఎందుకంటే కాంట్రాక్టర్లంతా వీళ్ళ చెంచగాళ్ళే, వీళ్ళ బంధువులే. కాంట్రాక్టర్ల వద్ద ఓపెన్గా కమిషను తీసుకుంటారు. కావున కాంట్రాక్టర్ లాభం పోగా ప్రభుత్వ అధికారుల, ఎమ్మెల్యేల, ఎంపీల కమిషన్లు పోగా ఆ కాంట్రాక్టర్లకు మిగిలేదేంది బొచ్చు. వాడు ఎలా మంచిగా కడతాడు, డబ్బులన్నీ వీళ్ళే మింగేస్తే, అడ్డదిడ్డంగా బ్రిడ్జీలు కట్టేస్తే అవి కూలిపోతాయి, కాలిపోతాయి. తెలంగాణను అభివృద్ధి చేసేది ఒకే ఒకటి పాట పార్టీ తెలంగాణ ప్రజలందరికీ. లేటెస్ట్ ఆధునిక టెక్నాలజీ, ఇంజనీరింగ్, డాక్టర్ కోర్సులు, ప్రతి గ్రామాన విద్యా వైద్యం, వెడల్పైన రోడ్ల నిర్మాణం చేసి తెలంగాణ ప్రజలకు చూపిస్తాము. కాబట్టి పాటపాటికి ఓటేసి అధికారం ఇవ్వండి.